ఫ్యాక్టరీ వాస్తు విషయానికి మనం వస్తే, ఏదైనా ఒక ప్రొడక్షన్ జరిగే చోట, ఏదైనా ఒక ఐటెం కానీ ఒక ప్రొడక్షన్ కానీ జరిగే చోట ఉన్నటువంటి మెషినరీస్తో కానీ, అవి మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, తర్వాత అవుట్సోర్సింగ్ మెషిన్స్ కావచ్చు, అలాగే ఇవి ఈ మెషిన్స్ ఉన్న చోటకి మనకి ఐఆర్ రేస్ కానీ, అలాగే జియోపతిక్ రేస్ కానీ, యూవీ రేస్ కానీ ఎప్పుడైతే వాటికి హిట్ అవుతాయో, మెషిన్ అనగానే అది ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ కాంప్లెక్స్ అన్నట్టు. ఇక్కడ వచ్చే రేస్ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ కాంప్లెక్స్. ఇవి రెండు ఎప్పుడైతే కొలాయిడ్ అవుతాయో మెషిన్లో ఎర్రర్ రేట్ను తీసుకుని వస్తాయి. మెషిన్లో ఎక్కువగా రిపేర్స్ జరగడం ఉంటుంది. వచ్చే మెషినే సరిగా పనిచేయనప్పుడు వచ్చే అవుట్పుట్ ప్రొడక్ట్ సరిగా ఉండదు. అవుట్పుట్ ప్రొడక్ట్ సరిగా లేనప్పుడు మార్కెటింగ్ తర్వాత business ఉండదు, ప్రాఫిటబుల్ ఉండదు. సో చాలా వరకు ఈ కారణాలతో ఫ్యాక్టరీసే మూతపడిపోతూ ఉంటాయి. సో ఇలాంటివి ఎవరైనా మీరు ఉన్నట్లయితే ఒక జియోపతిక్ స్కాన్ అనేది చేయించుకోండి. మీకు ఈ జియోపతిక్ స్కాన్తో మనం యూవి, ఐఆర్ తర్వాత జియోపతిక్ లైన్స్ అనేది చూసి ఆ మెషిన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ను మనం స్కాన్ చేసి వాటిని మనము అక్కడ ట్రీట్ చేయవచ్చు. కాబట్టి ఇలా ట్రీట్ చేసినప్పుడు ఎర్రర్ రేట్ అనేది తక్కువగా వస్తుంది. సో ఇలా నా క్లయింట్ ఒకరు డిఫెన్స్లో ఉన్నటువంటి ఆర్డర్స్ తీసుకునే క్లయింట్, SFM machines ఉంటాయి, స్పెషల్ ఫోకస్ మెషిన్స్ అని. సో అలాంటి వాటిలో మనము అక్కడ ఎనర్జీ స్కాన్ చేయడం, తర్వాత కొన్ని ఐఆర్లు నెగిటివ్స్ అక్కడ మనం ట్రేస్ అవుట్ చేయడం, తర్వాత వాటిని జియోపతిక్ షాక్ క్యాప్ షాట్స్తో కొన్ని రాడ్స్తో అక్కడ ట్రీట్ చేయడం అనేది జరిగింది. సో వీటితో ఎర్రర్ రేట్ అనేది 0.6 వరకు తగ్గడం, తర్వాత తనకి మంచి ఆర్డర్స్ రావడం, అలాగే ఈ ఆర్డర్స్ అనేది మల్టీ క్రోర్స్లో ఉండడం అనేది మనం గమనించవచ్చు. మెషిన్స్ ఎప్పుడైతే ఐఆర్ యూవి లైన్స్తో జియో లైన్స్ హిట్ అవుతున్నాయో ఎర్రర్ రేట్ రావడం అనేది సర్వసాధారణం. అయితే వీటి ఎర్రర్ రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు నా క్లయింట్కి ఆర్డర్స్ రాలేదు. కాబట్టి ఎర్రర్ రేట్ ట్రీట్మెంట్ చేశాక ఎర్రర్ రేట్ పూర్తిగా 16% నుంచి 0.6% తగ్గాక వాళ్ళకు ఆర్డర్స్ రావడం అనేది జరిగింది. దాదాపు 12 crores orders అనేది నా క్లయింట్స్ తీసుకోగలిగారు. ఇది చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. కాబట్టి మీరు కూడా ఏదైనా ఫ్యాక్టరీస్లో ఇటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని షట్ డౌన్ చేసేదానికంటే, దాన్ని క్లోజ్ చేసి ఇంకొక business వెళ్ళేదానికంటే ఒక్కసారి జియో స్కాన్ చేయించుకోండి, ప్రాబ్లం రెక్టిఫై చేసుకోండి. డెఫినెట్గా business ఇంప్రూవ్ అవుతుంది, ఎర్రర్స్ తగ్గిపోతాయి, ప్రొడక్ట్ అవుట్పుట్ బాగా వస్తుంది, మీ business సెట్ అవుతుంది. కాబట్టి ఆ సాత్విక్ రెడ్డి మాటల్లోనే మనం తన ఫీడ్బ్యాక్ ఒకసారి విందాం. మనము చాలా చోట్ల చూస్తూ ఉంటాం, Jio lines, IR, UV lines ఏవైతే ఉన్నాయో అక్కడ వర్క్ అనేది అబ్స్ట్రక్ట్ అవుతూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకి సాత్విక్ రెడ్డి గారు ఉన్నారు. మనం ఆయన ఫ్యాక్టరీకి న్యూట్రలైజింగ్ ట్రీట్మెంట్ ఇచ్చాము. సో ఆయన మాటల్లోనే ఆయన ఫీడ్బ్యాక్ విందాం.
Hello everybody. First of all, very thankful to Dr. Vishweshwar Reddy sir. I'm deeply grateful to him. So initially when I started my factory, I used to face some problems regarding my machines here and there. So somehow I got sir's contact number through my family friends. And when I approached him for the first time, he actually told me about the geopathic stresses that can form and everything, which actually opened an entirely new perspective in my mind. So when I went a step further into this particular thing, we discussed what all the scientific reasons could be for this kind of problems that could come up. So when I discussed with the sir, sir told so and so reasons, and we finally decided to try it out. So the problem was when the initial scan happened in my factory, there were few geopathic stresses with IR rays and everything. So sir helped me out in that particular thing by treating them with some rare treatment materials with neutralizing rods and everything. So after that, I wouldn't say that the problem have been solved overnight. So whatever the thing that was happening with the machine, over the next few days, somehow we were able to get a few ideas on how to resolve them. And we just went on solving few problems, and finally, whatever the problem in the machine that was causing it, it came to certain control. So overall, it has been a good experience for me, and again, very much, I'm very thankful to sir for this thing. So after this particular thing, the thing is we went to the banks, the loans were sanctioned, and the orders have been significantly improved. And until now, we were in the R&D division. So right now we got the orders so that we will be able to move into the production mode. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా ఇటువంటి ప్రాబ్లమ్స్తో ఉన్నవారికి ఇది డెఫినెట్గా ఫార్వర్డ్ చేయండి. సో that వాళ్ళు ఆ ఫ్యాక్టరీని మళ్ళీ రెనోవేట్ చేసుకుని మంచి రీబౌన్స్తో మళ్ళీ మార్కెట్లోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది జియో స్కాన్తో వాళ్ళు రెమెడీస్ చేసుకున్న తర్వాత.